Hi, hello, నమస్తే. Welcome to on TV, on time, on news. Rangareddy జిల్లాలో ఉన్నటువంటి హయత్నగర్ మండలంలో ఉన్నటువంటి సాహెబ్ నగర్ స్కూల్లో మనం ఉన్నాము. అయితే రాష్ట్రంలో చాలామంది చాలా స్కూల్స్ని దత్తత తీసుకున్నారు. అయితే ఇందులో భాగంగా హయత్నగర్ మండలంలో ఉన్నటువంటి రెండు పాఠశాలలను దత్తత తీసుకున్నటువంటి నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన తన నాయనమ్మ తాతయ్య పేరు మీద, అలాగే తన అమ్మ నాన్న పేరు మీద రెండు పాఠశాలలను దత్తత తీసుకోవడంతో పాటు పిల్లల క్షేమము అలాగే విద్యా పరిరక్షణ మీద తను ఒక దీక్ష పూని పూర్వ వైభవం రావాలన్న నేపథ్యంలో మరి ముందుకు సాగుతున్నటువంటి పాఠశాలలను మనం సందర్శిస్తున్నాము. ఈ నేపథ్యంలో సాహెబ్ నగర్ స్కూల్కు రావడం జరిగింది. అయితే సాహెబ్ నగర్ స్కూలు పూర్తిగా ఒకప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది అంటే ప్రైవేట్ స్కూల్కు ధీటుగా తయారైనటువంటి పరిస్థితి అయితే మనం చూసాము. ఇప్పుడు పిల్లల క్రమశిక్షణలో కానీ, డ్రెస్ విధానంలో కానీ, టీచర్ల యొక్క పని విధానంలో కానీ అన్నీ మనము చూసాము. అయితే వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏది రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలల పరిస్థితి ఎలా ఉన్నది, అలాగే వాటికి మన సాహెబ్ నగర్ స్కూలు ఏ రకంగా మరి ముందుకు వెళ్తుంది అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నక్కా బాగమ్మ యాదవ్, నక్కా బాలమ్మ యాదవ్, నక్కా వెంకటస్వామి యాదవ్ జిల్లా పరిషత్ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు దినేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే అండి.
ఓకే, చెప్పండి సార్, ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఎలా ఉన్నాయి, దాంతో పోలిస్తే మన పాఠశాల ఎలా ఉందని అంటే ఏం చెప్తారు?
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల మరి మన ఊరు మనబడి అనే కార్యక్రమం తీసుకోవడం వల్ల అన్ని పాఠశాలలు రాష్ట్రంలో ముందు వరుసలో ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల వైపు విద్యార్థులు, ప్రజలు అన్నీ మళ్ళీ మన పూర్వవేదం సాధిస్తాయనేది సందేహం లేదు. మరి ఈరోజు మా పాఠశాలలో జిల్లా పరిషత్ నక్క బాలమ్మ, నక్క వెంకటస్వామి యాదవ్ మెమోరియల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో సాహెబ్ నగర్ పాఠశాల మరి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పొందడంలో అతిశయోక్తి లేదు. మా విద్యాభిమాని మరి నక్కా శ్రీనివాస యాదవ్ గారి అండదండలతోనే మా పాఠశాల ఈరోజు ఒక కార్పొరేట్ పాఠశాల కన్నా ముందంజలో అన్ని వసతులతో చాలా చక్కగా మా ఉపాధ్యాయ బృందము మరి ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రాథమిక పాఠశాలలో FLN high స్కూల్లో ఉన్నతి లక్ష్య ప్రోగ్రాము చక్కగా ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు ఒక రంగారెడ్డి జిల్లాలోనే ఒక ఉన్నతమైన స్థితిలో మా పాఠశాల ఉన్నదని చెప్పడానికి నాకు గర్వంగా ఉంది. మరి ఈరోజు ఈ పాఠశాలలో నేను వచ్చి 3 నెలల కాలంలో మరి సీనన్న యొక్క సహాయ సహకారాలతోన ఈరోజు ప్రాథమిక పాఠశాల, హై స్కూల్కు రెండింటికి సీసీ కెమెరాలు మరియు ఏది సేఫ్ మినరల్ ఆర్ఓ ప్లాంట్ మరియు 900 విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ ఇవ్వడము, మరి అన్నిటికీ తర్వాత ఇన్వర్టర్ పెట్టడము, ఒక ఔజా సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసి అన్ని విషయాల్లో అడగంగానే వంటల వాళ్లకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అల్పాహార కార్యక్రమంలో మేము అడగంగానే ఇడ్లీ పెట్టాలన్నా అని అనగానే ఇడ్లీ స్టాండు, తర్వాత గ్రైండరు ఇవన్నీ అందిస్తూ పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైనటువంటి అల్పాహారము, భోజనం అందించడంలో వారి సహాయ సహకారాలు మరవలేవని నేను ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రభుత్వ పాఠశాలలో దత్తత తీసుకుంటారు కొంతమంది. దత్తత తీసుకోవడం అని అంటే ఏ రకంగా మనం చెప్పుకోవచ్చు అసలు? అంటే కొంతమంది కేవలము దత్తత తీసుకొని
మర్చిపోయారు.
వెళ్తారు. అయితే పూర్తి సంరక్షణ బాధ్యత ఏ రకంగా ఉండాలంటారు? మిగతా పాఠశాలతో పోలిస్తే ఏ రకంగా ఉందని చెప్పుకోవచ్చు?
వారు నిజంగా కూడా మాకు అవసరానికి కొన్ని కొన్ని అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి రాకపోవచ్చు. మరి ఇటువంటి విద్యాభిమానుల యొక్క సహాయ సహకారం వల్ల మేము అడిగిన తడువుగా వారు మాకు ఏ అవసరాలు ఉన్న ఉపాధ్యాయులకు, విద్యార్థులకు బోధించే క్రమంలో ఏవైనా ఫండ్స్ కానీ, లేదా ఇంకా ఇప్పుడు ఈరోజు వాటర్ అనేది చాలా ఏదైనా డిసీజెస్ రావడం అనేది వాటర్ నుంచే 90% మనకు ఉన్నాయి తెలుసు. మరి అడగంగానే ఒక 3 లక్షలతో ఒక 2 లక్షల పైన దాదాపుగా ఒక ఆటోమేటిక్ వాటర్ ప్లాంట్ ఇవ్వడము నిజంగా విద్యార్థులకు సేఫ్ వాటర్ అందించడంలో, మరియు తర్వాత సీసీ కెమెరాస్ అన్ని నిరంతరమైనటువంటి ప్రభుత్వ పర్యవేక్షణ. ఇప్పుడు ఎందుకంటే ఇన్ని వసతుల వల్ల మనకు ప్రభుత్వ పాఠశాలలు మంచిగా తయారవుతున్నాయి. మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వల్ల వాళ్ళని ఖరాబ్ కాకుండా నిరంతరం కాపాడుకోవడానికి సీసీటీవీలు దోహదం చేస్తాయి. మరి ఇటువంటివి ఒక పరిరక్షణ చేసుకోవడానికి కూడా వారి యొక్క సహాయ సహకారాలు, ఇంత సహాయం చేస్తున్నా వారికి ఏమి దీని మీద ఆజమాయిషి హక్కులు అనేది పూర్తిగా ప్రభుత్వాందే, వారికి ఏమీ హక్కు ఉండదు. కానీ వాళ్ళ యొక్క తాతయ్య నానమ్మల పేరు మీద ఈరోజు మరి నిజంగా ఒక మా హయత్ నగర్ మండలంలో సాహెబ్ నగర్ పాఠశాలను మరి హయత్ నగర్ని తీసుకోవడం, దత్తత తీసుకొని అన్నింటిలో మేము అడగకముందే మాకు వారి యొక్క అన్ని విషయాల్లో వారి యొక్క సహాయ సహకారాలు, మరి వారు ఒకటే మమ్మల్ని కోరుతా ఉన్నారు, మంచి పాఠశాలగా తీర్చిదిద్దాలి, జిల్లాలో కాదు రాష్ట్రంలో తీర్చిదిద్దాలని వారి యొక్క సంకల్పం ఉన్నది. తప్పకుండా మేము మా ఉపాధ్యాయ బృందము వారి యొక్క కోరికను, ఆశయాలకు అనుగుణంగా మా విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు మేము పాటుపడతామని, ఈ పాఠశాలను రాష్ట్రంలోనే ఒక మంచి పాఠశాలగా, ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దామని ఈ సభాముఖంగా మీకు హామీస్తున్నాను.
ఇంకా పాఠశాలలో పూర్తిగా మౌలిక వసతులు అన్నీ కంప్లీట్గా ఉన్నట్టేనా?
దాదాపుగా అన్నీ అయిపోయినాయి సార్. కాకపోతే రోజు రోజుకు కొత్త కొత్త అవసరాల ప్రకారంగా కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి. ఇప్పటికైతే ఒక 90% మేము మా యొక్క అన్ని వసతులు ఈరోజు డిజిటల్ టీవీ ప్రభుత్వం నుంచి కూడా 3 డిజిటల్ ఐఎఫ్పి ప్యానల్స్ ఇవ్వడము, దాని ద్వారా బోధన జరుపుతూ ఉన్నాం. అన్నగారు ఒక 2 ప్రొజెక్టర్లు మళ్ళీ ఇవ్వడము. కాబట్టి ఖచ్చితంగా 10 సెక్షన్స్లకు ఒక 3 రోజులు రెగ్యులర్ బోధన, 3 రోజులు డిజిటల్ బోధనతో నిజంగా ఒక కార్పొరేట్ స్థాయిలో మా విద్యా బోధన జరుగుతుందని చెప్పడంలో నాకు అతిశయోక్తి లేదు.
అంటే ప్రధానంగా రాష్ట్రంలో ఒక ప్రైవేట్ విద్యా విధానం, కార్పొరేట్ విద్యా విధానము, ప్రభుత్వ విద్యా విధానము ఇట్లా విభాగాలుగా తయారైన ఈ నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల గురించి చెప్పాలంటే ఏం చెప్పొచ్చు అంటారు?
ప్రజలు ఇంత ప్రభుత్వం చేస్తున్నా కూడా ప్రజలు ఇంకా కొంత ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద కొంత నమ్మకాన్ని కోల్పోతున్న రోజులు ఇవి. మరి ఇటువంటి దాతల సహాయ సహకారాలతోన ఖచ్చితంగా మా పైన ఉన్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, మరి ప్రజలను కూడా అనవసరంగా ప్రైవేట్ పాఠశాలలకు పంపించకుండా మరి ఇటువంటి చక్కని వసతులు, అన్ని వసతులు ఉన్న పాఠశాలను ఇటువంటి విద్యాభిమానుల యొక్క కోరికల మేరకు మేము ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. అందరూ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని మా యొక్క సంకల్పం సార్. ఖచ్చితంగా మేము ఆ విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటాం.
ఇప్పుడు ఇదే పాఠశాలలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో ఈ పాఠశాల పరిస్థితుల గురించి తెలుసుకుందాం. సార్, మీ ప్రైమరీ పాఠశాలలో ఎలా ఉంది అంటే టీచర్ల నిష్పత్తికి అనుగుణంగానే, అంటే విద్యార్థుల నిష్పత్తికి అనుగుణంగానే టీచర్లు ఉన్నారా?
సార్, ఇప్పుడు ప్రస్తుతము మామూలుగా మన పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రోజు రోజు పెరుగుతుంది. ఇక్కడ మైగ్రేషన్ పీపుల్ కాబట్టి పిల్లల సంఖ్య పెరుగుతుంది. దానికి అనుగుణంగా ఉపాధ్యాయులను కూడా ప్రభుత్వం సమకూరుస్తుంది. కాకపోతే ఈ మధ్యన కొంత అనుకోకుండా కరోనా వల్ల ఎక్కువ స్ట్రెంత్ రావడం వల్ల ఇప్పుడు డిప్యుటేషన్తో కూడా ఉపాధ్యాయులను తీసుకొని మా పాఠశాలకు సరిపోయే ఉపాధ్యాయులందరినీ కూడా అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ మరి స్కూలు బాగుకు మరి నక్క సీనన్న గారు మరి మన పాఠశాలకు కావాల్సిన వసతులన్నీ కూడా సమకూరుస్తున్నారు. వారికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా మీ ప్రైమరీ స్కూల్లో ఇంకేమేమి అవసరాలు ఉన్నాయి సార్? ఈ అవసరాలు తీరాలంటే ప్రభుత్వమే ఉండాలా, లేకపోతే దాత శ్రీనివాస్ గారు తీర్చే అవసరం ఏమైనా ఉంటుందా?
సార్, మన హయత్నగర్ మండలంలో సాహెబ్ నగర్ పాఠశాల మన ఊరు మన బడి కింద సెలెక్ట్ కావడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా ఫర్నిచర్ కానీ కలర్స్ కానీ అన్నీ చేయించడం జరిగింది. మరి పిల్లలకు కావాల్సిన స్పోర్ట్స్ గురించి సార్ను అడగగానే ఇచ్చేసి అందరి ప్రైమరీ విద్యార్థులకు, హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా మరి స్పోర్ట్ డ్రెస్ ఇవ్వడం జరిగింది. మరి దాంతోపాటు అన్నగారు కూడా ఆ షూస్ ఒకటి ఏర్పాటు చేస్తే మరి పిల్లలందరూ కూడా మంచిగా ఒక సిస్టంలో ఉంటారని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఆంటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరొక ప్రశ్న ఏంటంటే, డిజిటల్ బోధనా తరగతులు మీ పాఠశాలలో ఉన్నాయా? ఏ రకంగా చెప్పుకోవచ్చు? విద్యార్థులకు తగు రీతిలో ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి అనుగుణంగా పాఠాలు చెప్పాలంటే డిజిటల్ తరగతులు కూడా అవసరము. ఇవి ఏ మేరకు అందుతున్నాయనంటే ఏం చెప్తారు?
సార్, మా పాఠశాలకు కూడా అడగనే తడువుగా మరి ప్రొజెక్టర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని సహాయంతో పిల్లలు కూడా చాలా హ్యాపీగా రైమ్స్ కానీ, విద్యార్థి చిన్నపిల్లలకు రైమ్స్ కానీ వాళ్ళు ఒక ఆనందంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడింది. కాబట్టి తన ప్రొజెక్టర్ మాకు సమకూర్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కానీ ఇంకొక ప్రశ్న మిమ్మల్ని అడగదలుచుకున్నాను. రాష్ట్రంలో మహిళలకి ఈ మధ్యన ఉచిత ప్రయాణ బస్సు సౌకర్యం కల్పించింది. అయితే ఈ నేపథ్యంలో ఉచితం అనగానే బస్సులు ఎక్కుతున్నారు, కానీ ఉచిత చదువులు ఉచిత ఇవి అనగానే కొద్దిగా అక్కడక్కడ నిరాసక్తత ఉన్నది. ఏం కారణం అయి ఉండొచ్చు అంటారు? ఏం చెప్పొచ్చు అని అంటారు? తల్లిదండ్రులకి భరోసా కల్పించే మాటలు ఏమైనా మనం చెప్పొచ్చా?
సార్, మొన్న ప్రతి నెల ఒక పేరెంట్స్ మీటింగ్ పెట్టుకుంటాము. ఆ మీటింగ్లో కూడా మేమందరం కూడా ప్రభుత్వం అందించే స్కీములు ఏమేమి ఉన్నాయో, పాఠశాలకు మనకు వచ్చే వనరులు, వసతులన్నింటిని కూడా తెలియజేసి, ఉచితం అనేది ఓన్లీ బస్ ఎక్కడమే కాదు, ముఖ్యంగా మనకు కావాల్సిన విద్య, ఆరోగ్యము, ఈ రెండిట్లో ముఖ్యంగా ప్రభుత్వం బాగా కృషి చేస్తుందని కూడా తెలియజేయడం జరిగింది సార్.
Okay, right. ఇప్పుడు మనతో పాటు దత్తత తీసుకున్న శ్రీనివాస్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు పాఠశాలలు ఎలా ఉండాలంటే ఇగో ఈ రకంగా ఉండాలని చెప్పేసి దిశానిర్దేశం చేస్తూ ముందుకు సాగుతున్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
సార్ చెప్పండి, అంటే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ఏ రకంగా ఉండాలి? ఒకవేళ దత్తత తీసుకునే మీలాంటి వారికి మీరేం చెప్తారు?
మాలాంటి నా లెక్క కూడా ఇంకా ప్రజలు రావాలి, ముందుకు వస్తే ప్రభుత్వ పాఠశాల కాపాడాలని కోరిక అంతే.
ఓకే, ప్రతి ప్రభుత్వ పాఠశాల ఉన్నాయి మన రాష్ట్రంలో 26,000 పాఠశాలలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో సాహెబ్ నగర్ పాఠశాల గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పాలంటే దాతలు అందరూ ముందుకు వస్తే ఇలాంటి ముందుకు చేయాలని నా కోరిక. 33 జిల్లాలు కూడా గవర్నమెంట్ కూడా చేస్తుంది, కానీ అన్నీ కూడా చేయలేదుగా. ప్రతి దానికి చేయాలంటే కూడా గవర్నమెంట్ కూడా డబ్బులు ఉండాలి, చేయాలి. మళ్ళాంటి దాతలు ముందుకు వస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని ఉద్దేశం. ఇంకోటి, మా తాత నాన్నమ్మ పేరు మీద పెట్టినాం కాబట్టి ఆ పేరు మట్టుకే ఉంటుంది, కానీ మాకు ఎలాంటి రైట్ ఉండదు దీని మీద. ఏంటంటే ప్రభుత్వ పాఠశాల లేని వాళ్ళు చదువుతారు కాబట్టి నేను కూడా గవర్నమెంట్ స్కూల్నే చదువుకున్నాను, దానివల్ల ఇక్కడ చేయడం జరిగింది. ఇలాంటిది ఇంకా దాతలు ముందుకు వచ్చి ప్రభుత్వం రెండు ఇద్దరు కలిస్తే కనుక ప్రైవేట్ పాఠశాల కన్నా గవర్నమెంట్ పాఠశాల ముందుకు వస్తాయి. ఇక్కడ టీచర్లు సెలెక్ట్ చేయడం కూడా ఎట్లుంటుందంటే ఎగ్జామ్ పెట్టి వాళ్ళు తీసుకుంటారు. గవర్నమెంట్లో టీచర్లు సెలెక్ట్ చేసేటప్పుడు మంచి ఉత్తీర్ణ ఉన్న శాతం ఉన్నప్పుడు తీసుకొని వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు కాబట్టి సెలెక్ట్ చేస్తారు. ప్రైవేట్ స్కూల్ అయితే సెలెక్ట్ చేయరు, మామూలుగా జీతాలు ఇస్తారు, చేస్తారు. అంతేగాని ఇక్కడ ఎగ్జామ్ పెట్టి టీచర్ సెలెక్ట్ చేస్తారు కాబట్టి అందుకనే ఇప్పుడు ఇంతకుముందు పూర్వం గవర్నమెంట్ పాఠశాలే ఉండే, అందరు ఇప్పుడు ఎమ్మెల్యే, ఎంపీలు, డాక్టర్లు, ఇంజనీర్లు అన్ని అయ్యారు, ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళే అయ్యారు. అందుకని ప్రభుత్వ పాఠశాల కాపాడాలి, మంచిగా ఉండాలని విద్యతో పాటు హాస్పిటల్స్, ఉద్యోగాలు ఉండాలి. ఇప్పుడు గత ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వం ఈ మూడు చేయాలి. ఒకటి చదువు, ఉద్యోగాలు, హాస్పిటల్ ఒకటి చూస్తే చాలు, మిగతా ఏ స్కీమ్ లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు
రైట్, మీరు చెప్పండి, అంటే రెండు పాఠశాలలు దత్తత తీసుకున్నారు కదా సార్, రెండు పాఠశాలల మీద ఏ పాఠశాల మీద మీకు మమకారం ఉందంటే ఏం చెప్తారు?
అన్ని ఈ రెండు పాఠశాలలు కాకుండా నేను 33 జిల్లాలు కూడా, ఈ రెండు పాఠశాలే కాదండి, 33 జిల్లాలు ఎక్కడ రిజల్ట్స్ ఉంటే అక్కడ నేను చెప్తుంటే వాళ్ళకి సాయం చేస్తాను. ఈ రెండు పాఠశాలల మీద కాదు, నేను 33 జిల్లాలు ఏ మూలకున్నా వాళ్ళు మంచి చదువు రిజల్ట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏ సాయం కావాలో నేను చేస్తున్నాను. ఈ రెండు రాష్ట్రం ఏంటంటే మంచిగా చదవాలి, మంచిగా ఉండాలని ఉద్దేశం అంతే.
అంటే ఇప్పుడు పేద వర్గాలను మీరు ఉన్నతి కోసం కృషి చేస్తున్నారు కదా, సో ఎట్లా అనిపిస్తున్నది మీకు పిల్లలకి ఈ రకమైనటువంటి సహాయాన్ని అందించడంలో, డ్రెస్సుల విధానంలో కావచ్చు, బుక్స్ విషయంలో కావచ్చు, మీరు 33 జిల్లాల నుంచి అని అన్నారు, ఎలాంటి మీకు స్పందన లభిస్తుందనంటే ఏం చెప్తారు?
ఇక స్పందన ఏముంది, మంచిగా చదివితే రిజల్ట్స్ వస్తే మంచిగా చదువుకోవాలని మా కోరిక అంతే. మిగతా దానికి నాకు ఏది ఆశ లేదు, ఒకటే ఆశ, పిల్లలు మంచి సెటిల్ అయిన తర్వాత వాళ్ళు సెటిల్ అయిన తర్వాత మంచి పొజిషన్ వచ్చిన తర్వాత నా లెక్కనే ప్రభుత్వ పాఠశాలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను అంతే.
ఓకే, రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేట్గా మీరు ప్రభుత్వ విద్యాలయం మీద ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పాలి ఇప్పుడు, నా లెక్క వాళ్ళు కూడా కొద్దిగా ఇంక హెల్ప్ చేయమని కోరుకుంటాను అంతే.
Okay, right. మొత్తానికైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలలు పూర్వ వైభవం రావాలనేది కోరుకుంటున్నారు. ఎనీవే, దత్తత తీసుకోవడమే కాదు, వాటిని సంరక్షించుకోవడం కూడా పెద్ద బాధ్యత. వాటికి అనుగుణంగా, టీచర్లకు అనుగుణంగా, పిల్లలకు అనుగుణంగా, తల్లిదండ్రులకు అనుగుణంగా ఇక్కడ వాతావరణ పరిస్థితులన్నీ మార్చాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అలాగే వారికి నిత్యావసరమైనటువంటి అవసరాలు అంటే బుక్స్ కానీ, నోట్ పుస్తకాలు కానీ, పెన్నులు కానీ వగైరా ఏ ఉన్నా కూడా వారు నిత్యం అందుబాటులో ఉంటూ పిల్లల అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇలాగా సాహెబ్ నగర్ పాఠశాల లాగా మరిన్ని పాఠశాలలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇది ఇవాళ స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on TV, on time, on news. Signing off Balu. నమస్తే.